Sangem మండల పరిధిలోని పలు గ్రామాల్లో ఆర్ఎంపీ వైద్యులు 4 రోజులు పూర్తిగా ప్రథమ చికిత్స చేయటం బంద్ చేయటం జరిగింది. దాంతో ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఊర్లో ఉంటూ మాకు కనీసం అవసరానికి పనికి వచ్చే గ్రామీణ వైద్యులు ప్రథమ చికిత్స చేయనివ్వకపోవటం బాధాకరమని వాపోయారు.
గ్రామీణ వైద్యులు అందిస్తున్నటువంటి దాంట్లో జరుగుతున్నటువంటి ఘటనలు అరాకొర ఎక్కడో కాడ జరుగుతాయి. కార్పొరేట్ వ్యవస్థలో లక్షల రూపాయలు పెట్టినా కూడా ఇవాళ వికటించి సస్తున్నటువంటి దాంట్లో మీ హాస్పిటల్లో ముంగట ధర్నాలు చేస్తున్నటువంటిది, మందు లేని కరోనాకు మీకు లక్షల రూపాయలు వసూలు చేసింది జగమెరిగిన సత్యం ఇది. మందే లేదు, ఆ వైద్య ఆ రోగం ఏందో తెలియదు, రోగం తెలియని రోగానికి వైద్యం ఉన్నదని చెప్పేసి లక్షలు వసూలు చేసిళ్ళు మీరే. మరి దీన్ని ఎవరు నివారించిళ్ళు? అందుకని సగటున ప్రజలకు చేరువలో ఉన్నటువంటి వాళ్ళను హింసించడం అనేది ప్రజలను హింసించడమే. అక్కడ కనుక వైద్యం అందకపోతే ప్రజల ప్రాణాలను కోల్పోవడానికి కారణమవుతుంది. అందుకని ప్రజల జీవితాలను వాళ్ళ వైద్యం అందడానికి కారణమైనటువంటి గ్రామీణ వైద్యుల మీద దాడులు జరగడం అంటే అది ప్రజల ప్రాణాలను పణంగా పెట్టడమే అనేది జరుగుతుంది. అట్లాగే ప్రభుత్వాలు ఇది నేను ఐఎంఏ లేకపోతే ఎన్ఎంసి, టిఎంసి ఈ కోణం నుంచి నేను చూడట్లేదు. ఇది ఖచ్చితంగా కార్పొరేట్ వ్యవస్థ కుట్రలో భాగంగా జరుగుతున్నటువంటి దాడులుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే నేరుగా ప్రజలకు వైద్యం అందించేటువంటి ఒక ప్రక్రియ కనుక నివారించగలిగితే మాకు దండించుకోవడానికి, మేము దోపిడీ చేసుకోవడానికి, మా విచ్చలవిడితనానికి అడ్డు అదుపు లేకుండా ఉంటుంది అనేటువంటి నేపథ్యంతో కుట్రపూరితంగా.
లేనప్పుడు మరి మీరు లేకుంటే ఎట్లా అదైతే జనాలు అయ్యా జరకి బీపీ తోడు బాగా అని వస్తారు. మరి ఆడ చూసేటోడు ఉన్నాడు, నంబర్ తీసుకునే చూస్తాడు అంటాడు. వరంగల్ పోయాక మేము ఉండాలి పోవాలి. సర్కారు దవాఖానలో ఓటు ఉంటే ఓటు ఉండదు. ఇక మరి ఇది గవర్నమెంట్ న్యాయం కాదు కదా.
గవర్నమెంట్ కాదు కానీ మధ్య చేసే దళారులు
మధ్యలో చేసేటోళ్ళకు కూడా అది న్యాయం కాదు. జనాలను చంపేందుకు చేస్తారా ఇట్లా?
వాడు మా అయ్య అత్తలేడు, పెద్ద డాక్టర్ ఒక నిన్న ఒక చిన్న పేషెంట్ తీసుకుపోతే 1400 దొబ్బని కాగితం చేత పట్టుకొని వచ్చిండు.
ఇప్పుడు విలేజ్లలో మీరు ఉంటారు కాబట్టి కొంచెం ముఖం చూసి కూడా కొంచెం ట్రీట్మెంట్ నడిపిస్తారు. అయ్యో పాపం వీళ్ళు ఉన్నోళ్ళు వీళ్ళు లేనోళ్ళు అనేది కూడా మీకు తెలుస్తుంది.
కాదమ్మా, ఇప్పుడు పెద్ద డాక్టర్.
మరి ఉన్నోని లేనోని చూసుకుంటూ చేసేటోళ్ళు మీరు, డబ్బు కష్టపడి చేసేటోళ్ళు వాళ్ళు. మరి ఎట్లా పరిస్థితి?
వస్తలేరు. అప్పుడు ఏ హాస్పిటల్కి పోవాలి? అప్పుడు నేను ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే, అక్కడ సంఘంలో పోతే ఆ జింత్రి జింత్రి ఉన్నది, గింత గింత వాళ్ళు
గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఆ జింత్రి ఉన్నది గిత్త ఒక్క గోళీ ఇస్తుంది,
పటిమే చేరుకే
పట్టిమే చేస్తలేరు. ఏమైంది బాబు అంటా, ఏ ట్యాబ్లెట్ వేసుకొని పో, లేకపోతే ఒకటిచ్చి వరంగల్లో పోరాదు, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నది అక్కడ పోరాదు.
ఒకటే ఇస్తారు.
డబ్బులు ఉండదు దాకా రే.
నిద్రపోతున్నారు.
నిద్రపోతారు వాళ్ళు, ఏమైనా అంటే మళ్ళీ తిడతారు మాకు.
నిద్రపోయినప్పుడు హాస్పిటల్ వాళ్ళు నిద్రపోతే మమ్మల్ని ఏం చేయమంటాను మరి?
ఇప్పుడు మనకు తిడతారు.
ఏ సార్ చెప్పిండు మీరు వీళ్ళకు?
ఇంకా
ఏ సార్ చెప్పిండు? ఏ డాక్టర్ చెప్పిండు? వీళ్ళు?
మాకు ఆర్ఎంపీ డాక్టర్ కావాలి మనకు.
జ్వరం వస్తే ఆడోళ్ళ బండి తోలుకొని తీసుకోపోతుందా?
ఒక ఇంట్లో ఆడోళ్ళే ఉన్నారు, మొగోళ్ళు లేరు. ఆ ఆడోళ్ళ పరిస్థితి ఎట్లా? ఇక్కడ ఆర్పి డాక్టర్ ఉంటే పాప ఫోన్ చేస్తే వచ్చి ఇంటికాడ వచ్చి చేసిపోతాడు.
మనకు rmp doctor కావాలి.
కావాలి మనకు rmp doctor కావాలి.
ఒకవేళ ఇక్కడ తక్కువ కాకపోతే ఆర్ఎంపీ
తక్కువ
తర్వాత వరంగల్ పోదాము
డాక్టర్ తీసుకుపోతాం.
ఆర్పి డాక్టర్ నా వల్ల కాదు బాబు, నా వల్ల కాదు, హాస్పిటల్కి పోమంటే ఆ డాక్టర్ పంపిస్తేనే మనం పోదాం.
అని అంటే అక్కడికి పోతాము,
కానీ
కాదంటే
కూలి
ఎవడా ఇబ్బంది చేసింది?
తెలియదని ఆడోళ్ళు అంటే తీసుకుపోయి ఆడ
పట్టుకొని ఆడోళ్ళతో దాన్ని.
చూపిస్తాడు మళ్ళీ వాళ్ళే.
ఈ సందర్భంగా సంగెం మండల ఆర్ఎంపీ మరియు పిఎంపీ అధ్యక్షుడు రాజు మాట్లాడుతూ మాపై ఐఎంఏ టీఎస్ఎం అసోసియేషన్ డాక్టర్లు మాపై దాడులకు పాల్పడుతున్నారని నిరసన వ్యక్తం చేశారు. కాబట్టి మాపై కేసులు పెట్టి మా ఆర్ఎంపీల కడుపు కొడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కావున ప్రభుత్వం మాపై దయతల్చి మా కుటుంబాల్లో రోడ్డున పడకుండా మాకు సహాయం చేయాలని కోరారు.
దేవేంద్రచారి, మాది మొండ్రాయి గ్రామం, సంగెం మండలం. సంగెం మండల పరిధిలో ఉన్న వివిధ గ్రామాల ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్లు ఈరోజు సంగెం మండల కేంద్రంలో ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చుకుంటూ మేము గ్రామీణ ప్రాంతంలో చేసే ఆర్ఎంపీ వైద్య సేవలను గ్రామీణ ప్రాంతాల ప్రజలకు వైద్య సేవలు చేయకుండా మాపై అనేకమైన రకరకాల దాడులు డిఎంహెచ్ఓ వాళ్ళు, కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు దాడులు చేపిస్తున్నారు. మరియు దానికి నిరసనగా ఈరోజు మేము అందరం కలిసి ఐక్యతగా సంగెం మండల పరిధిలోని ఈ అంబేద్కర్ సెంటర్లో కూడా మేము నిరసన తెలియజేయడం జరిగింది. దానికి గతంలో ఏ ప్రభుత్వం ఈ రకంగా చేయలేదు. మరి రాష్ట్ర గవర్నమెంట్ కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, కలెక్టర్లు, వివిధ అధికారులు కానీ మాకు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ మరి ఆర్ఎంపీ డాక్టర్లు కూడా గౌరవవేతనం వేయాలి. మామూలుగా ఉన్న ప్రజలకు కూడా లేబర్ వాళ్ళకు కూడా ఏదో ఒక రకంగా మీరు కల్పిస్తున్నారు ఆర్థిక వృద్ధి. మేము వైద్యం మీదనే బతుకుతున్నాం కేవలం. మళ్ళీ వేరే పని చేయాలంటే మాకు చేయడానికి సాధ్యపడదు. ముఖ్యంగా గవర్నమెంట్ మాకు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ సర్టిఫికేట్ ఇచ్చుకుంటూ మాకు గౌరవ వేతనం కూడా ఇవ్వాలి. ఆర్ఎంపీ డాక్టర్లు అందరినీ ఆదుకోవాలి. మేము ఒకటే కోరుకునేది, ఇదివరకైతే వైద్య సేవలు ఏ విధంగా చేస్తున్నామో గ్రామీణ ప్రాంతాల్లో అదే విధంగా చేసుకుంటున్నాం. కాబట్టి మా మీద ఎలాంటి దాడులు చేయకుండా ఆపేయాలి. లేకపోతే వివిధ గ్రామాల్లో రకరకాల నిరసన చేసి వ్యతిరేకంగా వచ్చాక చూడొద్దు. దయచేసి మీరందరూ మాకు నిరుద్యోగ వృత్తి కూడా ఇవ్వాలి. మరి ఇలా గౌడన్నలకు కూడా ఏదో రకంగా పింఛన్లు ఇస్తున్నారు. 60 ఏళ్ళు పైబడిన డాక్టర్లు ఉన్నారు, 70 ఏళ్ళు పడిన డాక్టర్లు ఉన్నారు, ఆర్ఎంపీలు. వాళ్ళకి ఎలాంటి నిరుద్యోగ వృత్తి లేదు. మరియు ఈ రకంగా చెప్పుకుంటూ పోతే రకరకాల సమస్యలు ఉన్నాయి. అయినా కూడా గ్రామీణ ప్రాంతాల ప్రజలతోటి వాళ్ళ సహకారంతో మేము వైద్య సేవలు చేసుకుంటూ వెళ్తున్నాము. మీరందరూ ఒకటే చేస్తున్నాము.
ఇప్పుడు జరిగేది వేరు. రేపు కలెక్టర్ కూడా మేము ముట్టడి వేయాల్సుకున్నాం. ఎందుకంటే ఇది మాకు మామూలు విషయం కాదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఈ రకం చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ అప్పుడు నర్సంపేటలో పారామెడికల్ బోర్డు వాళ్ళతో ట్రైనింగ్ ఇచ్చారు, ఒక ఐడెంటిటీ కార్డు కూడా ఇచ్చారు అప్పుడు. కాకపోతే మాకు దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడంతో మాకు సర్టిఫికెట్లు అందలేదు. అదొక మాకు బాధాకరమైన విషయం. ఈరోజు ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా కనువిప్పు కలిగించుకొని మా ఆర్ఎంపీ డాక్టర్లకు మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి నిరుద్యోగ భృతి ఇవ్వాలని కోరుకుంటూ ఆర్ఎంపీ డాక్టర్లు అందరి తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం గవర్నమెంట్.
మీది ఏ ఊరు? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వైద్యం చేస్తున్నారు గ్రామాలలో?
మాది బొల్లికుంట, సంగెం మండలం. మేము ప్రస్తుతం 40 సంవత్సరాల నుండి ఈ ప్రాక్టీస్లో జాయిన్ అయినది.
40 ఇయర్స్ అవుతుందా?
40 చిల్లర ఎక్కువనే జాయిన్ అయినది. నా దగ్గర గత చాలామంది ఇదే వృత్తి నేర్చుకుని బయట ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారు. కావున ఇప్పుడు ఈ రోజుల్లో, అప్పుడు ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన దాని గురించి మేము చాలా సంతోషపడి గత డాక్టర్ గారు, ఆయనకు డాక్టర్ కాబట్టి ఆయనకు అనుభవం మీద ఆర్ఎంపీలకు చాలా సేవాపూర్వకంగా చేసి చెప్పాడు. మా దురదృష్టం వల్ల ఆ సారు దివంగత వల్ల మాకు అక్కడనే ఆగిపోయింది నిల్వ. నర్సంపేటలో మేము చాలామంది ఆర్ఎంపీలో పాల్గొని వాళ్ళ ట్రైనింగ్లో ఉన్నాం. ఇంతవరకు ఆ సర్టిఫికేట్లు కూడా మాకు రాలేదు సార్.
ఈ 40 సంవత్సరాలన్నా ఎప్పుడన్నా దాడులు జరిగినాయా? ఎప్పుడన్నా కేసులు పెట్టిలా ఎవరైనా?
ఎప్పుడు ఎప్పుడు ఏ రోజులు కాలేదండి.
మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు మీ మీద దాడులు జరుగుతున్నాయి?
ఇప్పుడు దానికి మీరు ఇక అది మాకు పల్లెటూరు నియమించాలని మా కోరిక. కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు ఇది చేయడం జరిగింది సార్. కాబట్టి మాకు దయచేసి మాకు మీరే ఆదుకోవాలని కోరుకున్నాం.